ఇన్ని చోట్ల గ్రూప్ వన్ ఆఫీసర్గా ఇన్ని జిల్లాల్లో చేశారు. అసలు గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలనుకుని అయ్యారా, లేదంటే మీకు ఇంకా వేరే గోల్స్ తోటి ఉండేదా చిన్నప్పుడు?
మా పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు తప్ప ప్రైవేటు ఉద్యోగాలు ఇప్పటి మాదిరి ఉండేటివి కావమ్మ.
హ్మ్.
సో మేము ప్రభుత్వ ఉద్యోగానికే కష్టపడితే ఉన్న కొద్ది ఉద్యోగాల్లో మనకు అవకాశం వస్తే ఉద్యోగం చేయగలిగే పరిస్థితి ఆనాటిది. కానీ ఆ మహానుభావుడు పివి నరసింహారావు గారి దయ వల్ల తొంభై ఒకటిలో మనము ఈ లిబరలైజేషన్ చేసినందువల్ల మనకు ప్రపంచంలో భారతదేశం ఏమి అని తెలిసి మన మేధావులంతా ప్రపంచంలో వివిధ దేశాలకు వలస వెళ్ళి అక్కడ మన భారతీయతను చాటుతూ ఉన్నారమ్మా. ఇప్పటికి కూడా మీకు చెప్తూ ఉన్నాను, ప్రపంచంలో one out of the seven people living in the world is an Indian.
బా!
Be proud of being an Indian. ప్రతి ఏడు మంది మనుషుల్లో, జీవుల్లో ఒకడు భారతీయుడు. అది మన గొప్పదనమమ్మ. ఈరోజు నూట నలభై ఐదు కోట్ల జనాభా మన భారతదేశంలో ఉన్నారు. వీరికి సరైన విద్య, ఉపాధి కవస అవకాశాలు గనుక కల్పిస్తే మనం ప్రపంచంలో విశ్వగురువుగా తయారవుతామమ్మా. అది అక్షరాలా నిజం.